నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దానికి కావాల్సిన మొదటి సంవత్సరం ఫార్టీ పర్సెంట్ బడ్జెట్ నుంచి ఇవ్వాల్సినటువంటి డబ్బు మూడు వేల ఇరవై తొమ్మిది కోట్లలో వీళ్ళు ఐదు వందలే ఇచ్చారు కాబట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ కూడా రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు కావాలి. అంటే మొత్తంగా కావాల్సింది పదహారు వేల రెండు వందల యాభై ఒక కోట్లు, వీళ్ళు బడ్జెట్లో కేటాయించింది నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు. అంటే డిఫిషియట్ పదకొండు వేల మూడు వందల పదహారు కోట్ల రూపాయల డిఫిషియట్ ఉన్నది. అంటే ఇప్పుడు ఇట్లనే ఇదే బడ్జెట్ ప్రకారం వచ్చే సంవత్సరం ఐదు వేల కోట్లు, నాలుగు ఐదు వచ్చే సంవత్సరం ఐదు వేల కోట్లు, ఇంకా రెండే బడ్జెట్లు పెట్టేది ఉన్నది వీళ్ళకి. అంటే ఆ రెండు బడ్జెట్లలో ఐదు ఐదు వేల కోట్లు పెడితే ఇప్పుడు పదకొండు వేల కోట్లు డిఫిషియట్, ఆ రెండు బడ్జెట్ల పైసలు కూడా దీనికే పోతాయి అధ్యక్ష. ఇంకా కొత్తవి ఎక్కడ కూడా రోడ్లు తీసుకునే అవకాశం లేకుండా ఉన్నది అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి దృష్టికి తీసుకువస్తా ఉన్నాను. ఇక మొత్తం మూడు సంవత్సరాలు ఇదే దీంతోటే పోతుంది. అయితే నేను ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ఈ ఆన్గోయింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంజూరు చేసినాయి, అవి పురోగతి మందగ మందగించింది. నేను నిన్న కూడా చెప్పిన పనులు ఆగిపోయినాయి, కొన్ని మెత్తగా మెల్లగా నడుస్తున్నాయి. ఎందుకు అని అంటే కాంట్రాక్టర్స్ మాకు డబ్బులు ఇవ్వలేదండి, మేము ఎక్కడి నుంచి తేవాలా అని అంటున్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా, డిమాండ్ కూడా చేస్తూ ఉన్నా, ఆన్గోయింగ్ వర్క్స్ పెండింగ్ బిల్స్ మీరు ఇవ్వండి, ఇచ్చి ఆ పాత వర్క్స్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. అట్లనే అధ్యక్ష ఎంత కాంట్రాక్టర్లు సెక్రటరీలు ధర్నా చేసే పరిస్థితి రానియొద్దు అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి సూచిస్తూ ఉన్నా. అట్లనే మేము కొత్త పనులు, అట్లనే అధ్యక్ష మేము కొన్ని పనులు స్టార్ట్ చేసినా వీళ్ళు క్యాన్సిల్, మేము మంజూరు చేసినా వీళ్ళు క్యాన్సిల్ చేసినారు అధ్యక్ష ఈ ప్రభుత్వం వచ్చినాక. ఎందుకంటే ప్రజలకు చెప్పినాం, కానివ్వండి ఎలక్షన్లప్పుడే కానీ మేము ప్రజలకు చెప్పినాము ప్రజలకు చెప్పినాము శంకుస్థాపనలు అయినాయి, కొబ్బరికాయలు కొట్టినాము, కాబట్టి ప్రజలు ఆశతో ఉన్నారు. నేను ఈ ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నా అంటే ఇమీడియట్ కాకుండా మీ మూడు సంవత్సరాల ప్లాన్ ఏదైతే ఉన్నదో ఆ ప్లాన్లో ఉన్న వర్క్స్ అన్ని ఇంక్లూడ్ చేయండి, ప్రజలు ఆశతో ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి నేను సూచిస్తా ఉన్నా, ప్రజల వైపు నుంచి అడుగుతున్నా అధ్యక్ష. ఇది నాకు నా స్వార్థమేం లేదు దీంట్లో. అట్లాగే అధ్యక్ష నా నియోజకవర్గంలో నా నియోజకవర్గంలో స్పెసిఫిక్గా నేను శాంక్షన్ చేసినా క్యాన్సిల్ చేసినారు. స్పెసిఫిక్ అధ్యక్ష మా బాల్కొండ నియోజకవర్గంలో ఉత్తర తెలంగాణలో ఆ మూడు జిల్లాల్లో ఈ గల్ఫ్కు పోయి బతకడానికి పోతారు అధ్యక్ష, చాలామంది బతుకు తెరువుకు గల్ఫ్కు పోతూ ఉంటారు. అయితే గల్ఫ్కు వాళ్ళు లేబర్గా పోతేనేమో తక్కువ పైసలు వస్తాయి, ఏదైనా పని నేర్చుకొని పోతే ఎలక్ట్రీషియనో ప్లంబరో పెయింటరో ఏదైనా పని నేర్చుకొని పోతే ఒక రెండు రూపాయలు ఎక్కువ వస్తాయి. సో ఆ ఉద్దేశంతో నేను మోర్తాడ్, నా నియోజకవర్గంలో ఉన్న మోర్తాల్లో ఒక నాక్ సెంటరు ఏర్పాటు చేసి మంజూరు చేసాం అధ్యక్ష. ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసాం, దానికి కొబ్బరికాయ కొట్టిన.
టెండర్ కూడా అయిపోయింది. మరి మంత్రి గారు నా మీద కోపంతోనో ఏందో దాన్ని క్యాన్సిల్ చేసినారు అధ్యక్ష. అధ్యక్ష, ఇది నిరుద్యోగ యువతకు సంబంధించినటువంటి విషయం. దయచేసి నేను మంత్రి గారిని, ఆర్అండ్బి శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నా, దాన్ని పునరుద్ధరించండి, అది అయ్యేటట్టు చూడండి, నిరుద్యోగ యువకులకు లాభం జరుగుతుందని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. అట్లా మూడు దగ్గరలో చేసినాం అధ్యక్ష. మోర్తాడు ఒకటి, అట్లనే సిరిసిల్లలో ఒకటి, సూర్యాపేటలో ఒకటి. ఈ మూడు కూడా చేయమనండి అధ్యక్ష, మంచిది. అది చిన్న చిన్న five five crores ten crores ఉంటుంది, అవి నిరుద్యోగ యువకులకు పనికొస్తుందని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అధ్యక్ష. అయితే అధ్యక్ష, నేను వాళ్ళు చెప్పిన వాస్తవాలు అవాస్తవాలు అని చెప్పి నేను మీ సభకు చెప్పిన, మీకు కూడా చెప్పిన, మీకు తప్పకుండా ఈ పేపర్లన్నీ కూడా మీ దృష్టికి మీకు పంపిస్తాను అధ్యక్ష. అయితే ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మరి మంత్రి గారు ఎక్కడికెక్కడికో పోవద్దనండి, దయచేసి స్ట్రేట్గా సబ్జెక్ట్ చెప్పమనండి. నాకు అర్థమైతే ఓకే, లేకపోతే నేను మళ్ళీ క్లారిఫికేషన్ అడిగే అవకాశం నాకు ఇవ్వండి అధ్యక్ష. ఇంకా ఉన్నాయి అధ్యక్ష, టూ టూ మినిట్స్ చెప్పేస్తే టూ టూ మినిట్స్ సార్. ఇక మళ్ళా సార్ వేరే చెప్పేస్తే సార్ ఎందుకు సార్ ఇప్పుడు సమాధానాలు చెప్పమనండి సార్, సమాధానాలు చెప్పమనండి సార్. కలెక్టివ్గా తీసుకున్నారు కదా సార్ డిమాండ్స్, సార్ కలెక్టివ్గా డిమాండ్ తీసుకున్నారు.
గౌరవ సభ్యులకు నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను చిన్న చిన్న వారి చెప్పిన విషయాలకు నా రిప్లైలో చెప్తాను. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ సంబంధించిన విషయం వారు మాట్లాడే మాటలన్నీ కూడా అవాస్తవాలు చెప్తూ మళ్ళా సభను సభతో పాటు ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తూ టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ త్రిబుల్ ఆర్ అనౌన్స్ చేసి దానికి నెంబర్ కూడా వన్ సిక్స్టీ వన్ డబల్ ఏగా ఇవ్వడం జరిగింది. టూ థౌజండ్ సెవెంటీన్ నేను నేషనల్ హైవే మినిస్టర్ గారిని ఏడు సార్లు కలిసిన, మీరు చెప్ప మొత్తం మీరు చెప్పినా నిన్న కదా, మధ్యలో మీరు దాన్ని కరెక్ట్ వాస్తవం చెప్పండి, మనం కంప్లీట్ చేయాలని మాకు కూడా ఉన్నది. అని మీరు చెప్పే విషయంలో ల్యాండ్ ఎక్వేషన్ మీరు ఉన్నప్పుడు లెవెన్ పర్సెంటే అయింది. ఇప్పుడు డి థౌజండ్ మా డిసెంబర్లో మా ఈ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ల్యాండ్ ఎక్వేషన్కు కాన్సెంట్ తీసుకొని ఆర్డీసీ ద్వారా మీరున్నప్పుడు తీసుకున్న లోను కూడా రెడీగా ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అక్కడ పెండింగ్ ఉండి ఆ క్లియరెన్స్ వచ్చిన తర్వాత వెంటనే ఆ ల్యాండ్ ఎక్వేషన్ ఫార్మర్స్ కూడా ఒప్పుకున్నారు. ఎయిటీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ చేసినాము. ఇది ఎందుకంటే మీ ద్వారా సభ సభ్యులతో పాటు ప్రజలకు తెలవాలని. ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పెండింగ్ ఉన్నప్పుడు మేము ల్యాండ్ ఎక్వేషన్ పే చేయలేము చేయలేము. అక్కడ క్లియరెన్స్ కోసం మొన్న లెవెన్త్ రోజు నేను మా ఆఫీసర్స్ మా ఎంపీలతో కలిసి మళ్ళా గౌరవ గడ్కరీ గారిని కలవడం జరిగింది. టూ మంత్స్ లోపు అన్ని క్లియరెన్స్లు వస్తాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. నేను దాన్ని బట్టే చెప్పాను తప్ప మీరు ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఇప్పటిదాకా ల్యాండ్ ఎక్వేషన్ మీకు తెలియదు, తెలుసుకోండి అని ఏదైనా వాస్తవాలు మాట్లాడితే మంచిది. బడ్జెట్లో దీనికోసం పదిహేను వందల మా గౌరవ డిప్యూటీ సీఎం గారు త్రిబుల్ ఆర్ సంబంధించి పదిహేను వందల కోట్లు కేటాయించుకున్నాం. రెండు వేల కోట్లు ఆర్టీసీ లోన్ రెడీగా ఉంది. అక్కడ ఎప్పుడైతే అప్రూవల్ వచ్చినాయో ఇమీడియట్గా పే చేసి పనులు ప్రారంభిస్తాం. ఇంకా రెండో విషయం వేసాక ప్రశాంత్ రెడ్డి గారికి సంబంధించి ఓఆర్ఆర్ నిర్మించింది కాంగ్రెస్ ప్రభుత్వం, అమ్ముకున్నది మీ ప్రభుత్వ హయాంలో ఎలక్షన్ ముందు అమ్ముకున్నారు. మీకు త్రిబుల్ ఆర్ గురించి మాట్లాడే మీకు ఎక్కడ ఛాన్స్ ఎక్కడ ఉంది? మీకు రోడ్లు అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ ఎలక్షన్ల ముందు మీరు త్రిబుల్ ఆర్ గురించి అన్ని మాట్లాడితే, రోడ్లు మీ వేసినామని మాట్లాడితే, మీరు వేసిన రోడ్లకు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మీరు వేసిన రోడ్లకు ఇప్పుడు పేమెంట్లు మా గౌరవ డిప్యూటీ సీఎం గారి దగ్గర రోజు మా దగ్గరికి వస్తే మేము పేమెంట్లు అప్పటినప్పుడు ఇస్తున్నాం. మీరు అందుకనే ఎక్కువ దీని గురించి ఓఆర్ఆర్ అమ్ముకున్న వాళ్ళు త్రిబుల్ ఆర్ గురించి మాట్లాడితే ప్రజలు కూడా దీన్ని టాలరేట్ చేయలేరు. దయచేసి మీరు వాస్తవాలు మాట్లాడితే మంచిదని చెప్పి నా సలహా.
సార్, నేను చెప్పిన దాంట్లో ఒక్క మాట కూడా అబద్ధం లేదు. నేను I stand for it. ఈ రోజు దానిక ఒక్క ఎకరం భూసేకరణ జరగలేదు, ఒక్క రూపాయి రైతులకు ఇవ్వలేదన్న మాట చెప్పినా దాని మీద నిలబడి ఉన్నా నేను. ఇంకో మాట ఇంకో మాట ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా త్రిపులాల్ రోడ్డుకు నేషనల్ హైవే నంబర్ రాలేదు, దాని మీద నిలబడి ఉన్నా నేను. వారు చెప్పింది నేషనల్ హైవే నంబర్ రాలేదు కాబట్టే ల్యాండ్ అక్విజిషన్ చేయలేరు, డబ్బులు ఇవ్వలేరు వాళ్లకు. ల్యాండ్ అక్విజిషన్ రాలేదు కాబట్టి, నేషనల్ హైవే నంబర్ రాలేదు కాబట్టి ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళు డబ్బులు ఇవ్వలేరు. దానికోసం ప్రయత్నం చేయండి. పదిహేను నెలల నుంచి ఏం చేసిర్రు అని అడుగుతున్నా నేను. ఇకపోతే ఇకపోతే త్రీ డి నోటిఫికేషన్ అనేది ఉంటుంది. త్రీ డి నోటిఫికేషన్ మేము ఎనభై శాతం చేసినాము. అంటే త్రీ డి నోటిఫికేషన్ అంటే రై ఆ రోడ్డు పోయే భూములు ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవడము, అది మేము చేసినాం ఎయిటీ పర్సెంట్. మీరు తర్వాత చేయాల్సింది అవార్డులు ఇవ్వాలి, అవార్డులు ఇచ్చి డబ్బులు ఇవ్వాలి. అవార్డులు మాత్రం ఇచ్చినారు మీరు ఈ పదిహేను నెలల్లో. మీరు కొత్తగా ఏం చేయలేదు. మేము త్రీ డి నోటిఫికేషన్ ఇచ్చిన దానికి అవార్డు చేసినారు, అవార్డు చేసిర్రు కానీ పైసలు ఇవ్వలేదు. ఇదే నేను చెప్పిన దాన్ని నిలబడుతున్నాను నేను. Right sir. ఇకపోతే సార్, నేను అన్నీ చెప్పినా నల్గొండలో వారి కాన్స్టిట్యున్సీలో పనులు చేసినామన్నా దానికి నిలబడుతున్నా నేను. కావాలంటే నల్గొండకు పోదాం, నల్గొండ ప్రజలు అడుగుతా చూస్తూ ఉన్నారు దీన్ని. నల్గొండలో పోదాం, నేను చేసిన పనులు మేము చేసిన పనులు చూపిస్తా నేను. సార్ ఇట్లా మన సమాధానంలో చెప్పమన్నాము, మధ్యలో లేచినట్టు బుల్డోజ్ చేసేస్తే ఎట్లా సార్ ఇది? సార్ అట్లనే సార్ టూరిజం, ఈ టూరిజంలో సార్ రెండు వేల ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టినారు సార్. సార్ ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు వందల ఇరవై కోట్లు పెట్టినారు. నేను అడగదలుచుకున్నాను ఈ ప్రభుత్వాన్ని, మీరు పెట్టిన ఆరు వందల ఇరవై కోట్లలో ఎన్ని రిలీజ్ చేసినారు, ఎన్ని ఖర్చు పెట్టినారు? ఇది వాస్తవ రూపంలో మీరు పెట్టిన డబ్బు రావట్లేదు.
ఈ ఆచరణలో లేదు అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నా. అయితే టూరిజంకు చాలా స్కోప్ ఉన్న రాష్ట్రం మనది, ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. నేను ఈ సందర్భంగా మరియు టూరిజం అనగానే మహబూబ్నగర్ జిల్లానే కనిపిస్తున్నది అధ్యక్ష. ఈ మధ్యకాలంలో వేరే జిల్లాని పట్టించుకుంటలేరు. నేను అట్లనే ఈ హోటల్స్ పద్దమ్మ, ఇది పద్దులనే మాట్లాడుతున్నామ్మా అధ్యక్ష. టూరిజం వాళ్ళది కూడా ములుగు కూడా చేసుకుంటున్నారు అధ్యక్ష టూరిజంలో. అట్లనే ఈ హోటల్ టూరిజంలో ఉన్న ఉన్న హోటల్స్ ప్రైవేటీకరణ చేస్తున్నాము అనే సమాచారం వచ్చింది. ఆ అడుగులు కూడా పడ్డాయట. అయితే ఇది మంచిది కాదు. ఇది ఇది టూరిజం గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి నడిపిస్తే ఆదాయం పెంచుకునే అవకాశం ఉంటుంది. తద్వారా ఇంకా టూరిజంని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. అట్లా వదిలేసి ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పడం మరి మంచిది కాదు. మరి దాని వెనకాల ఏం మతలబు ఉన్నది? ఎందుకు ప్రైవేట్ వాళ్ళ ప్రైవేట్ వాళ్ళకు ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తున్నారు? ఇది ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉన్నది. అట్లనే ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తే దాంట్లో పనిచేస్తున్నటువంటి చాలామంది ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉంటారు. పాపం వాళ్ళ గతి ఏం కావాలి? ఇవన్నీ కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వానికి నష్టం జరగనీయకుండా ఉద్యోగులకు భద్రత కల్పిస్తూ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వానికి నేను సూచిస్తా ఉన్నా. అట్లనే ఈ మహబూబ్నగర్ ములిగే కాకుండా మంత్రి గారిని మా వైపు కూడా చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మా మా నియోజకవర్గంలో అధ్యక్ష ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ ఉంటుంది. అది నిజామాబాద్ జిల్లా మొత్తం కూడా ఉంటుంది. అది ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు బ్యాక్ షోర్లో బ్రహ్మాండమైన ఐలాండ్స్ ఉన్నాయి అధ్యక్ష. మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు అవన్నీ కూడా ప్రాసెస్ చేసి అక్కడ ఒక మంచి టూరిజం ప్రాజెక్ట్ డెవలప్ చేయాలని చెప్పి ఆ ల్యాండ్స్ అన్నీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ట్రాన్స్ఫర్ కూడా చేయడం జరిగింది టూరిజం వాళ్ళకి. ఆ ప్రపోజల్ పెండింగ్లో ఉంది ప్రభుత్వం దగ్గర. మేము మొన్న జూపల్లి కృష్ణారావు గారు వచ్చినప్పుడు వారికి కూడా మేము రిప్రజెంటేషన్ చేసినాం. కాబట్టి అక్కడ నా బాల్కొండ నియోజకవర్గంలో ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ బ్యాక్ షోర్లో భూమి ఆల్రెడీ ఇచ్చున్నాము. ప్రభుత్వం దగ్గర ప్రపోజల్ పెండింగ్ ఉన్నది కాబట్టి అది వెంటనే మరి త్రూ చేయాలి, అది వెంటనే శాంక్షన్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అట్లనే అధ్యక్ష, బాసర సరస్వతి ఆలయం తమరికి తెలుసు. ఇదేంటంటే ఈ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నేషనల్ హైవే మీద ఉంటుంది అధ్యక్ష. ఈ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నుంచి బాసరకు లింక్ ఉంటుంది అధ్యక్ష, నీళ్లు ఉంటాయి ఎప్పుడు కూడా. అయితే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నుంచి ఇక్కడ టూరిజం ప్రాజెక్ట్ డెవలప్ చేస్తూ అక్కడి నుంచి ఒక బోటును పెడితే, బోట్ సౌకర్యం పెడితే బాసర దానిక టూరిస్టులు ఇది ప్లస్ బాసరని ఇంటిగ్రేటెడ్గా డెవలప్ చేయొచ్చు, బాసర ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు. ఆ బోటు విషయం కూడా ఆలోచన చేసి క్లియర్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. అట్లనే ఎండోన్మెంట్లో ఎండోన్మెంట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి టూ ఫార్టీ వన్ క్రోర్స్ పెట్టినారు అధ్యక్ష. మరి లాస్ట్ ఇయర్ ఏమో టూ థర్టీ సెవెన్ క్రోర్స్ పెట్టినారు, two forty seven two forty one crores పెట్టినారు. కానీ రిలీజెస్ అంతగా లేవు ఎండోన్మెంట్స్లో. ఎందుకంటే ఇది ప్రజల నమ్మకానికి సంబంధించినటువంటి అంశం. సమాజానికి ఆధ్యాత్మిక పెంచాల్సిన అవసరం ఉన్నది, ధార్మిక విషయంలో సమాజాన్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉన్నది, హిందూ దేవాలయాల అభివృద్ధి కూడా కృషి చేయాల్సిన అవసరం ఉన్న డిపార్ట్మెంట్ ఇది. కాబట్టి మరి దీనికి ఫండ్స్ వెంట వెంటనే రిలీజ్ చేయాలి. మరి మీకు తెలుసు, కేసీఆర్ గారు బడ్జెట్ నుంచే యాదగిరిగుట్ట బ్రహ్మాండంగా రెండు వేల కోట్ల రూపాయలతోటి యాదగిరిగుట్ట గుడి ప్లస్ కాంప్లెక్స్ అంతా కలిపి మరి తీసుకున్నారు. అట్లనే బాసర సరస్వతి దేవాలయం, భద్రాద్రి రామాలయ దేవాలయము, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి, ఇట్లా అన్నిటికి కూడా బడ్జెట్ నుంటే నిధులు పోయినాయి. మరి గ్రామాల్లో కూడా చాలా దేవాలయాలు ఇటు స్టేట్ బడ్జెట్ నుంచి అటు సీజీఎఫ్ నుంచి కూడా అప్పుడు డెవలప్ అవ్వడం జరిగింది. మరి కొండగట్టు ఆంజనేయ స్వామి వారికి కూడా ప్లాన్ చేసినాం, చేయలేకపోయినామని మేము ఆరు వందల కోట్ల రూపాయలతోటి ప్లాన్ చేసినాం. అది ఇప్పుడు ఈ ప్రభుత్వం టేకప్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లనే అధ్యక్ష, ఈ బ్రాహ్మణ పరిషత్తు బ్రాహ్మణ పరిషత్తు మేము రెండు కో రెండు వందల కోట్లతో ఏర్పాటు చేసి ఎవ్రీ ఇయర్ వంద కోట్లు ఇచ్చి బ్రాహ్మణుల సంక్షేమానికి కేసీఆర్ గారు పాటుపడ్డారు. మరి ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వం వచ్చి నుంచి బ్రాహ్మణ పరిషత్కి ఫండ్స్ ఏం రిలీజ్ కాలేదు. విదేశీ స్కాలర్షిప్లో ఆ బ్రాహ్మణ పిల్లలు ఒక మూడు వందల మంది ఆల్రెడీ ఒక ఇన్స్టాల్మెంట్ వాళ్ళకి వచ్చి ఉన్నది, రెండో ఇన్స్టాల్మెంట్ కోసం చూస్తూ ఉన్నారు. పాపం విదేశాల్లో ఉన్నారు వాళ్ళు. అది ఇమీడియట్గా ఒక థర్టీ క్రోర్స్ ఉంది, అది రిలీజ్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అట్లనే కొత్త వారు కూడా మూడు వందల నలభై నాలుగు మంది ఈ స్కాలర్షిప్ కోసం, విదేశీ విద్య స్కాలర్షిప్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళను కూడా త్రూ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతూ, ఈ దేవాలయాల విషయంలో మరి ఈ ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని చాలా, అంటే ఇట్లా ఎట్లున్నదంటే అధ్యక్ష, ఇప్పుడు మా నియోజకవర్గంలో కూడా, మా నియోజకవర్గంలో ఉదాహరణకు అధ్యక్ష, ఈ స్టేట్ ఎగ్జాంపుల్ ఇట్లనే ఉంటుంది. ఉదాహరణకు మా నియోజకవర్గంలో ముప్పై ఐదు టెంపుల్స్ ఉన్నాయి అధ్యక్ష, ఇప్పుడు వివిధ దశల్లో ఉన్నాయి. మేము ఆల్రెడీ ఒక యాభై టెంపుల్ టెన్ ఇయర్స్లో కట్టినాం. ఇప్పుడు ఒక ముప్పై ఐదు టెంపుల్ వివిధ దశల్లో ఉన్నాయి, చిన్న చిన్న అన్ని వీకర్ సెక్షన్ టెంపుల్స్ పది లక్షలు పదిహేను లక్షలు ఆ టైప్ టెంపుల్స్ ఎక్కువ మట్టుకుంటాయి. అయితే దీంట్లో ఇప్పుడు ఏముందంటే అధ్యక్ష, కొన్ని ఏ స్టేజ్లో ఉంటాయంటే వర్క్ నడుస్తూ ఉన్నాయి, కానీ కొద్దిగా డబ్బుల ఇబ్బంది అయ్యి బిల్స్ రాక ఆగిపోయినాయి ఉన్నాయి. అట్లా నా నియోజకవర్గంలో ఎనిమిది ఉన్నాయి అధ్యక్ష, అవుట్ ఆఫ్ థర్టీ ఫైవ్లో. అట్లనే కొన్నేమో టెండరు, మరి టెండర్ అవుతుంది కానీ అగ్రిమెంట్లు ఇంకా చేయలేదు అధ్యక్ష. టెండర్ అయినవి ఉన్నాయి, అగ్రిమెంట్లు చేయలేదు. అట్లా ఒక తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష.
కొన్నేమో టెండర్ ఇన్వైట్ చేయాల్సినవి ఉన్నాయి అధ్యక్ష. అట్లా పదిహేడు ఉన్నాయి అధ్యక్ష. శాంక్షన్ అయింది, టెండర్ ఇన్వైట్ చేయాలి. ఇట్లా వివిధ దశల్లో ఈ గుడుల నిర్మాణం అనేది ఆగిపోయి ఉన్నది. అవి కూడా తొందరగా క్లియర్ చేయాలి, నా నియోజకవర్గం కూడా క్లియర్ చేయాలని చెప్పి రాష్ట్రం మొత్తం కూడా అట్లనే అధ్యక్ష శ్రద్ధ తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అట్లనే స్పోర్ట్స్ అధ్యక్ష, మరి స్పోర్ట్స్ ముఖ్యమంత్రి గారికి అయిపోయింది sir, two minutes two minutes two minutes sports ముఖ్యమంత్రి గారికి మరి ఇంట్రెస్ట్ ఉన్న మాట అని చెప్తున్నారు, చాలా మంచిది, మంచి పరిణామం. మరి దాంట్లో అలొకేషన్ వచ్చి ఫైవ్ థర్టీ సిక్స్ క్రోర్స్ ఇచ్చినారు. మరి ఈ స్పోర్ట్స్లో ముఖ్యంగా గ్రామీణ క్రీడాకారులకు మరి సపోర్ట్గా వాళ్లకు వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా స్పోర్ట్స్ పాలసీలు ఉండాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని సూచిస్తూ ఉన్నాను. ఒలింపిక్స్ పెడతామని ముఖ్యమంత్రి గారు అన్నారు, మరి నిజంగానే పెడితే అందరికీ సంతోషం. దా మరి సీఎం గారు మాట మాట కంటా ఉన్నారు ఒలింపిక్స్ పెడతామని చెప్పి ఈ స్టేట్లో, మరి ఒలింపిక్స్ పెట్టాలని చెప్పి మేము కూడా మేము కూడా కోరుకుంటా ఉన్నాం. మరి అట్లనే నా బాల్కొండ నియోజకవర్గంలో అధ్యక్ష కమ్మరిపల్లిలో రెండున్నర కోట్లతో ఒకటి స్టేడియం కట్టి ఉన్నది, దాని కాంపౌండ్ వాళ్ళు లేక అది మిస్యూజ్ అవుతా ఉన్నది. దయచేసి నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని మంత్రి గారిని కోరుతా ఉన్నాను, కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. అట్లనే ఫారెస్ట్ పద్ధతి అధ్యక్ష, నేనే ఐదు ఆరేడు మాట్లాడుతున్నా అధ్యక్ష, అయిపోతున్నది, ఇంకొక రెండే ఉన్నాయి. అట్లే ఫారెస్ట్ పద్ధతి అధ్యక్ష, ఈ ఫారెస్ట్లో ఈ ఫారెస్ట్లో ఈ అలొకేషన్స్ చూస్తే అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు ఫారెస్ట్ అనేది అందరికి కూడా తెలుసు. రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు వందల డెబ్బై ఒక కోట్లు ఉండేది అధ్యక్ష, మేము అలర్ట్ అలొకేట్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చే మటుకు వెయ్యి అరవై నాలుగు కోట్లకు వచ్చింది, అంటే దాదాపు నాలుగు వందల కోట్లు తక్కువ చేసినారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. మళ్ళా ఇప్పుడు వచ్చి అది కూడా ఇంకొక నలభై కోట్లు తక్కువ చేసినారు, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వెయ్యి ఇరవై మూడు కోట్లు వచ్చింది. అంటే పద్నాలుగు వందల డెబ్బై ఒక కోట్ల నుంచి వెయ్యి కోట్లకు వచ్చింది, నాలుగు వందల యాభై కోట్లు తక్కువ చేస్తా వచ్చినారు. ఇది మంచి పరిణామం కాదు, ఎందుకంటే మరి ప్రపంచవ్యాప్తంగా ఈ విషయంలో ప్రతి ఒక్క సొసైటీ కావచ్చు, ప్రతి దేశం కావచ్చు, దీన్ని చాలా చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటా ఉన్నారు. పర్యావరణ సమతుల్యం కావచ్చు, గ్రీన్ కవరేజ్ పెంచడం కావచ్చు, మానవాళి మనుగడకే ఉనికి వస్తున్న సందర్భంలో ఈ అడవులు పెంచడం, గ్రీన్ కవర్ పెంచడం అనేది చాలా ఇంపార్టెంటు. దీనికి ఇట్లా తక్కువ తక్కువ చేసి అలాట్ చేయడం మంచిది కాదన్న అభిప్రాయం. అట్లనే అధ్యక్ష, ఈ విషయంలో ఈ సమాజానికి అవగాహన కూడా కల్పించాలి, ఎందుకు మనకు అవసరం గ్రీన్ కవరేజ్, ఎందుకు అవసరం అని చెప్పి అవగాహన కల్పించాలి. మరి ఒక స్టడీ ఏంటంటే అధ్యక్ష, ముప్పై మూడు శాతం పచ్చదనం ఉంటే ఈ భూమి మీద ముప్పై మూడు శాతం చెట్లు ఉంటే వాతావరణ సమతుల్యం ఉంటుంది అధ్యక్ష. లేకపోతే ఉష్ణోగ్రతలు పెరిగిపోతాయి, వర్షాలు రావు, వాతావరణ సమతుల్యం పోతుంటుంది, అంతా ఎన్వైరన్మెంట్ అంతా చెడిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ రోజు కేసీఆర్ గారు దీనిని అర్థం చేసుకుని హరితహారం అనే ఒక పెద్ద కార్యక్రమం తీసుకుని అధ్యక్ష బ్రహ్మాండంగా ఒక ఉద్యమంలో తీసుకుపోయినారు. అది మనందరికీ తెలుసు. ఆ పది సంవత్సరాల కాలంలో పదివేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు చేసి రెండు వందల డెబ్బై మూడు మొక్కలు నాటడం జరిగింది. రెండు వందల డెబ్బై మూడు కోట్ల మొక్కలు నాటడం జరిగింది. దీనివల్ల దీనివల్ల అంటే ఇది ప్రతి గ్రామంలో నర్సరీ పెట్టినాం అధ్యక్ష. ప్రతి ఇంటికి ఐదైదు చెట్లు ఇచ్చినాం, అడవులను రీజనరేట్ ఫారెస్ట్ రీజనరేషన్ చేసినాం, అడవుల పునరుద్ధరణ చేసినాం, ఇట్లా చాలా ప్రకృతి వనాలు ఏర్పాటు చేసినాం. ఇవన్నీ చేయడం మూలంగా ఇవన్నీ చేయడం మూలంగా ఏడు శాతం గ్రీన్ కవరేజ్ పెరిగింది అధ్యక్ష తెలంగాణలో. నెవరింద ప్రపంచంలో ఎక్కడ కూడా జరగదు అధ్యక్ష. ఇట్లా కేసీఆర్ గారు తీసుకున్నటువంటి హరితహారం కార్యక్రమం వల్ల ఏడు శాతం గ్రీన్ కవరేజ్ పెరిగింది అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు మళ్ళీ పదిహేను నెలల కాలం నుంచి కాలం నుంచి అడవులు కూడా కొడుతున్నారు అధ్యక్ష. నేనే నా నియోజకవర్గంలో కూడా చూస్తా ఉన్నాను నేను. మరి ఇది మంచి పరిణామంగా దీని మీద శ్రద్ధ తీసుకోవాలి ఈ ప్రభుత్వం. ఇంకొక రెండు మూడు శాతం గ్రీన్ కవరేజ్ పెంచితే ముప్పై మూడు శాతానికి చేరుతాం మనం. ఇది అందరి కోసం మనం ఉంటాం, మన పిల్లలు మన తర్వాత తరాలకు పనికొచ్చే విషయం కాబట్టి అధ్యక్ష నేను ఈ ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నా, క్యాంపా ఫండ్స్ ఉంటాయి, దాన్ని ఎఫెక్టివ్గా వాడుకోండి. కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి, చాలా ఫండ్స్ ఉన్నాయి దీనికోసం, ఈ ఫారెస్ట్ రీజనరేషన్ కోసం, చెట్లు పెంచడానికి కోసం ఆ కాంపా ఫండ్స్ వాడుకోండి. అట్లనే మరి నిధులు తక్కువ చేయకుండా అవకాశం ఉంటే ఈ విభాగంలో పెంచాలని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి సూచిస్తున్నా. అట్లనే లాస్ట్ ఎక్సైజ్ పద్ధతి అధ్యక్ష. ఈ ఎక్సైజ్లో అధ్యక్ష చాలా బాధాకరం. లాస్ట్ టైం ఏమో ముప్పై ఎనిమిది వేల కోట్ల ఆదాయాన్ని టార్గెట్ ఉండే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్. ఈ సంవత్సరం యాభై వేల కోట్ల ఆదాయం పెట్టుకున్నారు అధ్యక్ష, ఆదాయం టార్గెట్గా పెట్టుకున్నారు. అంటే పద్దెనిమిది వేల కోట్ల ఆదాయాన్ని పెంచాలా అని చెప్పి ఈ ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకున్నది. మేనిఫెస్టోలనేమో మేనిఫెస్టోలనేమో మేము బెల్ట్ షాపులు తీసేస్తామన్నారు. మరి ఇప్పుడు ఆదాయం పెరగాలంటే ఎక్కువ మంది అమ్మాలి, ఎక్కువ మంది అమ్మాలంటే ఎక్కువ షాపులు కావాలి, అంటే బెల్ట్ షాపులు మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టే అని చెప్పి నేను ఈ సందర్భంగా తమరి ద్వారా ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నా. అట్లనే అట్లనే మీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినట్టు బెల్ట్ షాపులు తీసేయడానికి ప్రయత్నం చేయండి, తీసేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే అన్నారు ఇప్పుడే పెంచుతున్నాం రేట్లు అన్నారు. అదే కొత్త బాండ్లు, కొత్త కొత్త బ్రాండ్లు, కొత్త బీర్లు, కొత్త బార్లు, మరిన్ని బెల్ట్ షాపులు, ఇదేనా ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క పాలసీ, ప్రభుత్వం యొక్క పాలసీ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ఆదాయం పెంచే మార్గం పెట్టుకోవడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ పన్నెండు వేల కోట్ల ఆదాయం పెంచడానికి పెట్టుకున్నారు. ఇది చాలా ఎక్కువ అధ్యక్ష. ఒకటేసారి మరి మొత్తం మొత్తం మీ ఆదాయం కోసం కుటుంబాల్ని ఛిద్రం చేస్తారా అని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని అడదలుచుకున్న అధ్యక్ష. కాబట్టి ఈ ఈ ఈ విషయంలో పునరాలోచించుకోవాలి. బెల్ట్
సార్ ఒక్క నిమిషం వెంకన్న సార్, చాలా సంతోషం.
ఎలే మినిస్టర్ గారు,
ఇప్పటికైనా బెల్ట్ షాపులు తీసుకొచ్చినాము, మేమే ప్రోత్సాహం చేసిన అని చెప్పిన ప్రశాంత్ రెడ్డి గారికి ఆ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సంతోషం. బెల్ట్ షాపులకు సంబంధించి స్పష్టంగా కూడా మా వైఖరి, బెల్ట్ షాపులను ఎంకరేజ్ చేయం. దానికి సంబంధించి ఈరోజు వారు చెప్తా ఉన్నారు ఏ విధంగా ఆదాయం పెంచాలని. ఆదాయం పెంచడానికి కేవలం రేట్లు పెంచడానికో లేకుంటే బెల్ట్ షాప్ పెంచడం కాదు అధ్యక్ష. లీకేజెస్ ఏదైనా డిపార్ట్మెంట్లో ఉంటే దాన్ని అరికట్టే కార్యక్రమం చేస్తామని చెప్పడానికే మేము ఆదాయం పెంచుతామని చెప్పాం. ఆ విధమైన లీకేజెస్ ఉండే వారి ప్రభుత్వంలో ఆ లీకేజెస్ని అరికట్టే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటున్నాం కనుకనే మాకు నమ్మకం ఉంది. వారు అన్నీ వారే చేసిండ్రు, బెల్ట్ షాపులు తెరిచిండ్రు అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా. ఈరోజు ఆ బ్రీవరేజ్ కంపెనీకి సంబంధించి ఏ విధంగా చెప్పిండ్రో ఆ విధంగా చెప్పిండ్రు. కానీ అధ్యక్ష, ఈరోజు చౌక ధరలకు సంబంధించిన షాపులలో కూడా అమ్ముకునే అవకాశం ఇచ్చిన అధ్యక్ష వారు అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో వారు పట్టుబడ్డారు అధ్యక్ష. ఈరోజు వారు మాట్లాడతారంటే దయ్యాలు వేదాలు పలికినట్టున్నాయి అధ్యక్ష. ఈరోజు ఏంది అధ్యక్ష ఇది? మేమేం చెప్పినాం? లీకేజెస్ని అరెస్ట్ చేస్తాం, అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ తీసుకొస్తాం, దానివల్ల ఈ విధంగా మాకు రెవెన్యూ పెంచే అవకాశం ఉంటుందని చెప్పినాం. దాన్ని దాన్ని తీసుకుపోయి ఆయనకున్న నిజంగా అనుభవంతో దాన్ని అటెటరు తీసుకుపోయి ఆ విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష. చాలా సమయం ఇచ్చారు అధ్యక్ష వారికి. దయచేసి ప్రశాంత్ రెడ్డి గారు కంక్లూడ్ కూడా చేయడం జరిగిందని వారు చెప్పిండ్రు. దయచేసి ఇప్పుడు మా సభ్యులకు అవకాశం అని కోరుతా ఉన్నాను.
నేను ఒక్క ఒక్క నిమిషం అన్న అన్న మినిస్టర్ గారు one minute one minute one minute minister గారు వన్ మినిట్. నే ప్రశాంత్ రెడ్డి గారు, నేను కూడా ఒక ఇంటర్వ్యూని అవుతా. ఈ హరితహారము పది సంవత్సరాల నుంచి రెండు వందల చిల్లర మొక్కలు నాటి కోట్ల మొక్కలు నాటినామని చెప్పిండ్రు. నాకు నా దృష్టికి వచ్చింది ఏంటంటే, కోనా కార్పస్ అని చెప్పేసి ఒక చెట్టు ఉన్నది. అది దానికి నీళ్ళు అవసరం లేదు, ఏడ పెడితే ఆడ పెరుగుతుంది. అది అది ఆక్సిజన్ తీసుకుంటుంది, కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. పిట్ట కూడా దాని మీద కూసోదు. అట్లాంటి చెట్లు మీరు తెలంగాణ రాష్ట్రం మొత్తం పెట్టింది. ఒకటి వన్ మినిట్ వన్ మినిట్ నేను ప్రభుత్వానికి కూడా సూచన ఏం చేస్తున్నంటే, ఈ కోనా కార్పస్ చెట్లు ఎక్కడైతున్నాయో వాటిని అన్నింటినీ తీసేయవలసిందిగా ప్రభుత్వానికి నేను తెలియజేస్తున్నాను.
సార్ అది రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై కోట్ల మొక్కల్లో అనేక రకాల మొక్కలు ఉన్నాయి సార్. దాంట్లో మీరు చెప్పింది ఉంటే వెరిఫై చేసుకోండి, వెరిఫై చేపియండి సార్. సార్ అట్లనే వెరిఫై చేపియండి sir.
Very one minute one ఒక్క నిమిషం, one minute one minute one minute one minute one minute. మీరు ఏ రోడ్డు చూడండి, ఏ ఊరు చూడండి, మీకు కనిపిస్తాయి.
అయితే నేను చెప్పినాను సార్, అదే చెప్తున్నాను సార్, అదే చెప్తున్నాను సార్. ఏడు శాతం గ్రీన్ కవరేజ్ పెరిగింది అని చెప్పినాం కదా సార్, అది లెక్కల్లో ఉన్నది. ఈ ఏడు శాతం గ్రీన్ కవరేజ్ పెరిగిన దాంట్లో ఎవెన్యూ ప్లాంటేషన్ అంటే రోడ్ల మీద పెట్టే మొక్కలతోటి వన్ పర్సెంట్ కూడా ఉండదు సార్. ఐదు శాతం ఫారెస్ట్ రీజునేషన్ ఏదైతే చేసినామో, ఫారెస్ట్ని సీడ్ సీడ్లు పోసి ఫారెస్ట్ని ఏదైతే పెంచిర్రో అటువంటి అన్నీ కూడా ఆరు శాతం అవే ఉంటాయి సార్. ఇవన్నీ ఒక వన్ టూ పర్సెంటే ఉంటాయి సార్. ఐదు శాతం ఆ ఫారెస్ట్ దాంట్లో ఉంటుంది సార్. అనేక అవార్డులు వచ్చినాయి సార్ హరితహారం ప్రోగ్రానికి. సరే మీరు చెప్పింది అదే అని ఉంటే ప్రభుత్వానితో చేపియండి సార్. ఒకటి. రెండు సార్, శ్రీధర్ బాబు గారు చాలా చిలక పలుకులు పలికినారు సార్. ఇప్పుడు నేనేమంటున్నా అంటే సార్, నేనేమంటు సార్ సార్ నేనేమంటున్నా అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు మేనిఫెస్టోలో చెప్పినట్టు బెల్ట్ షాపుల్ని తీసేయండి, ప్రభుత్వం మీదే ఉన్నది, మీరు మేనిఫెస్టోలో చెప్పినట్టు బెల్ట్ షాపులు తీసేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, అదే అధ్యక్ష బెల్ట్ షాపులు తీసేయాలి. అట్లనే ఆదాయం పన్నెండు వేల కోట్లు, పన్నెండు వేల కోట్లు అంటే మామూలు మాట కాదు సార్. పన్నెండు వేల కోట్లు ఇవాళ పెంచాలా అనంటే ఎన్ని రేట్లు పెంచుతారు సార్? ఏం చేస్తారు సార్? ఏ పిలుపు రేటు ఉంటుంది సార్? ఇదంతా కూడా సార్ ఇది అన్యాయం సార్. పన్నెండు వేల కోట్లు పెంచడం అయితే.